సిద్ధు, తులసి, జై, జాను అందరూ కూడా బెస్ట్ జోడీ కాంపిటీషన్కి వస్తారు. ఇప్పుడు 2025 బెస్ట్ జోడీ ఎవరో ఇంకా సేపట్లో తెలిసిపోతుంది. మరి ఈ కాంపిటీషన్ని మొదలు పెడతామా అని యాంకర్ మైక్లో చెప్తూ ఉంటుంది. మొదటి రౌండ్లో కపుల్స్ అందరూ కూడా స్టేజ్పై ఒకరి చేతులు ఒకరు పట్టుకొని వచ్చి వెళ్తూ ఉంటారు. ఇక సిద్ధు, తులసి కూడా ఒకరి చేయి ఒకరు పట్టుకొని అలా స్టేజ్పై నడుస్తూ వెళ్తూ ఉంటే జై, జాను కూడా అలాగే వెళ్తూ ఉంటారు. ఇప్పుడు సెకండ్ రౌండ్ అని చెప్పటంతో సిద్ధు, తులసి ఇద్దరు స్టేజ్ మీద ఉంటారు. ఈ రౌండ్ పేరు నీ మనసు నాకు తెలుసు. సిద్ధు గారు, ఇప్పుడు మీ కళ్ళకి గంతలు కడతాము, మీ వైఫ్ ఫోటోని మీరు బోర్డు మీద గీయాలి అని యాంకర్ చెప్తుంది. అలాగేనని సిద్ధు కళ్ళకి గంతలు కట్టుకొని పక్కనే తులసి నిలబడి ఉంటే తులసి బొమ్మని స్కెచ్ గీస్తూ ఉంటారు. అలాగే జై కూడా జాను బొమ్మని గీస్తూ ఉంటారు. అలా రౌండ్లన్నీ పూర్తయిపోయిన తర్వాత సిద్ధు, తులసి, జై, జానుల జంట స్టేజ్ పైన నిలబడి ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఈ ఇద్దరు కూడా చివరి రౌండ్ వరకు నిలబడగలిగారు. ఇప్పుడు ఈ రెండు జంటల్లో ఏ జంట గెలుస్తుంది అన్నది మునిస్వామి గారు విజేతగా ప్రకటించనున్నారు అని యాంకర్ చెప్పటంతో సిద్ధు జైలా చేతుల్ని పట్టుకొని మునుస్వామి స్టేజ్ మీద రెడీగా ఉంటాడు. ఇదంతా చూస్తున్న కనిష్క కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి సిద్ధు తులసిని గెలుస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.